ఇదే పని సార్.
ఇంకో చైర్ అటు ఉంది. అందరికీ నమస్కారం అండి. మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మరి యాదవులకి ఎంతో ప్రాధాన్యత మరి ఇస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే మరి తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఆవిర్భావం నుంచి కూడా నేటి వరకు మరి ఎంతోమంది నాయకులని మరి తయారు చేసింది. ఎమ్మెల్యేలను కానివ్వండి, ఎంపీలను కానివ్వండి, మంత్రిగా కానివ్వండి, అన్ని విధాలుగా కూడా మరి అవకాశం కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి రేపు యాదవ కార్పొరేషన్ డైరెక్టర్లు, చైర్మన్లు ప్రమాణ స్వీకారం మరి విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి పెట్టడం జరిగింది. ఈరోజు మరి అతి చిన్న వయసు అయినా సరే మరి నాకు అవకాశం కల్పించారు. మరి అవకాశం కల్పించినటువంటి మా శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే ఎంపీ గారు అయినటువంటి పుట్టా మహేష్ కుమార్ గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, చంద్రబాబు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి అందరికీ కూడా మరి రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మరి ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మరి సిఎస్ ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సిఎస్ కూడా, చీఫ్ సెక్రటరీ కూడా మరి యాదవులు నియమించడం ఎంతో హర్షణీయం అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మరి రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఉన్నారో మరి యాదవులు ఉన్నారు. మరి అలాగే బీసీలలో పెద్దన్న పాత్ర పోషిస్తుంది యాదవులు అని చెప్పి మరి అందరినీ మరి బీసీలని మరి అందరినీ కూడా కలుపుకుపోయే మరి భావం ఉన్నటువంటి యాదవులది రేపొద్దున్న మరి రేపు ఉదయం 10 గంటలకు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మరి భారీ ఎత్తున బీసీలు అలాగే యాదవ సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మరి తరలి రావాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వం మరి ఏదైతే యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కానీ మరి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి అక్కడ మినిట్స్ బుక్ చూస్తే కనుక మన బీసీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు విజయవాడలో మరి మినిట్స్ బుక్లో కనీసం ఒక్క మీటింగ్ కూడా వాళ్ళు అటెండ్ అయ్యి మరి సంతకాలు చేసినట్టుగానే ఉండి ఒకటి మరి అక్కడ ఏమీ కూడా లేవని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మరి తూతు మంత్రంగా కాకుండా మేము యాదవ కార్పొరేషన్ ద్వారా మరి యువతకి చేయూతనిచ్చే విధంగా మరి అలాగే విద్యార్థులకి అండగా ఉండే విధంగా మరి పాడి రైతులు కానివ్వండి, మరి యాదవ సోదరులు మరి గొర్రెలు పెంపకందారులు ఉంటారు, వారందరికీ కూడా మరి ఉపయోగపడే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి యాదవులంటే చాలా సానుకూలంగా కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మరి అవన్నీ ఏవైతే యాదవులకి ఉపయోగపడతాయో అవన్నీ కూడా మేము మరి పోరాడి మరి సాధించుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే మరి పాడి పరిశ్రమ మరి యాదవులు మరి పాలు అమ్మడం కానివ్వండి, మరి వివిధ పాల పరిశ్రమలు కానివ్వండి, మరి ముందుంటున్నారు. వారికి ఉపయోగపడే విధంగా మరి ఈరోజు యాదవ కార్పొరేషన్లో మరి కొంత అమౌంట్ అనేది మరి ఇవ్వడానికి కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి వాటి ద్వారా యాదవులకు మరి చేయూతనిచ్చే విధంగా మరి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏదైతే రేపు కార్యక్రమం ఉందో కార్యక్రమానికి అందరూ కూడా మరి హాజరయ్యి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. మరి రేపటి కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే మరి అచ్చెన్నాయుడు గారు, సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు గారు, అలాగే మరి జిల్లా మంత్రి అయినటువంటి కొలుసు పార్థసారథి గారు, ఎంపీ గారు పుట్టా మహేష్ గారు, ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు, మరి ప్రముఖులందరూ యాదవ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, బీసీ ప్రముఖులు, బీసీ మంత్రులు ఎవరైతే ఉన్నారో, సవితమ్మ కానివ్వండి, సత్యకుమార్ గారు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో అనగాని సత్యప్రసాద్ గారు, అందరూ కూడా రేపటి కార్యక్రమానికి, రేపటి జరగబోయే మరి కార్యక్రమానికి అందరూ కూడా హాజరవడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఒకటే, రేపటి కార్యక్రమాన్ని.